చింతచిగురు కోడిగుడ్డు కర్రీ. కోడిగుడ్లు, ఉల్లిపాయలు, చింత చిగురు. గిన్నెలో ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడయ్యాక మూడు గుడ్లు పగలగొట్టుకొని వేసుకున్నానండి నేనైతే. మూడు గుడ్లు వేసి అది అలా కొంచెం బుజురు వచ్చేలాగా వేగిన తర్వాత మనం కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసి ఒకసారి తిప్పుకొని మూత పెట్టుకున్న తర్వాత మళ్ళీ మూత తీసి దానిలో పసుపు, ఉప్పు, కారం వేసుకొని ఒకసారి తిప్పి మళ్ళీ మూత పెట్టుకోవాలండి. మనం కారం మనం తినేదాన్ని బట్టి వేసుకోవాలి. చింత చిగురు కర్రీ కాబట్టి కొంచెం ఎక్కువే పట్టిద్ది ఉప్పు కారం. బాగా తిప్పుకున్న తర్వాత వేగింది. తర్వాత ముందుగా మనం నలుపుకున్న చింత చిగురు వేసి ఒకసారి మొత్తం తిప్పుకొని మళ్ళీ మూత పెట్టుకోవాలి ఇది మగ్గే వరకు. నాలుగు వెల్లిపాయలు దంచుకొని పక్కన పెట్టుకొని కర్రీ వేగిన తర్వాత నాలుగు వెల్లిపాయలు కూడా వేసుకుంటే అబ్బా కూర టేస్ట్ చెప్తుంటేనే నోట్లో నీళ్ళు వచ్చేస్తున్నాయండి అసలు సూపర్ ఉంటుంది. మూత తీసి చూస్తే ఆయిల్ అంతా అలా పైకి వచ్చి ఉంటుందండి. అప్పుడు కర్రీ రెడీ అయిపోయినట్లే. అది ఈరోజు చింత చిగురు కోడిగుడ్లు కర్రీ. మీదేం కూర కామెంట్ చేయండి.